హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సండే కదండి, అందుకనే CBR కాంచీపురంలో అయితే ఉన్నాను. ఎప్పుడు ప్రతి వారం మనకి లేటెస్ట్గా పట్టు చీరలు కొత్త కొత్త డిజైన్స్ తెస్తూనే ఉంటారు. ఈ వీక్ కూడా అంటే లాస్ట్ వీక్ని మించినటువంటి డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఈ వీక్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయో ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి, ఈ వీక్ మన స్టార్టింగ్ ప్రైస్
హలో మేడం, స్టార్టింగ్ 1600 నుంచి ఇస్తున్నాం.
1600 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
చూడండి, డిజైన్స్ కలర్స్ మాత్రం అన్నీ కొత్తగా వచ్చినాయి. స్టాక్ కూడా అయితే మనకి ఫుల్గా వచ్చింది. ఎందుకంటే మనకు ఇప్పుడు అన్నీ కూడా ఫంక్షన్స్, మ్యారేజ్, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అవి కూడా చాలా చాలా అంటే చాలా 10 20 అట్లా తీసుకెళ్ళిపోతున్నారు.
ఓకే
దానికోసం స్టాక్ కూడా మనం 1600లో అన్నది చాలా ఎక్కువ పెట్టినాం. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి,
ఓకే
ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాను. అది కూడా మన CBRలో ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీకు మరీ మరీ చెప్తున్నాను, చాలామంది ఇప్పటికీ ఇంకా అడుగుతా ఉన్నారు. ఈరోజు నిన్న కూడా వచ్చారు, ఏంటి సండే స్టాక్ అన్ని చీరలు పెట్టారు కదా, లేవా లేవా అని అడుగుతారు. నేను ముందే చెప్తున్నా, సండే 70 to 80% stock అయిపోతుంది. ఎందుకంటే మనకి ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ స్టోర్కి వచ్చే జనం చాలామంది తీసుకుంటున్నారు.
ఓకే,
అది కూడా ఏంటంటే మనకి రీసెలర్స్ అది కూడా ఉన్నారు కాబట్టి బల్క్లో తీసుకెళ్ళిపోతున్నారు అనమాట.
చూడండి
దానికోసం స్టోర్కి వచ్చేస్తే సండే మనకి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు.
అది చూసారు కదా, 1600 రూపాయలు మంచి మంచి
చూడండి 1600లో మనకి ఇన్ని అంటే ప్రతి వారం ఇస్తూనే ఉంటాను, కానీ డిజైన్స్ అవి మారుతూ ఉంటాయి. చూడండి
మారుతూ ఉంటాయి. ఏ వీక్ ఆ వీక్ డిజైన్స్ మారుస్తూనే ఉంటాయి.
ఈ డిజైన్ చూడండి కొత్తగా వచ్చింది. 1600 అంటే చూడండి సారీ ఎట్లా ఉందో. మార్కెట్లో ఎక్కడ చూసినా సరే మనకి 3000, 2800, 3000 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ ఓన్లీ 1600లోని.
అంటే మనకి బడ్జెట్ రేంజ్లో సెమీలో మనకి రెడీ చేయించినప్పటికీ కూడా ప్యూర్ లాగా ఉంటాయి క్వాలిటీ.
కోచు క్వాలిటీ 100% క్వాలిటీ ఇస్తాను. రేటు కూడా మనకి రీజనబుల్, మగ్గం ధరలకే ఇస్తాం. ఎందుకంటే CBR అంటే ఓన్ వ్యూవర్స్, దానికోసం ఎవ్రీ వీక్ మీకు ఇంత స్పెషల్గా ఇస్తున్నాం మీకు సారీస్, ఓన్లీ పట్టు సారీస్లో.
ఇవే
చూడండి ఎన్ని చూపిస్తాము సారీస్ కూడా ఇలా. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1600లోని. ఇలా కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, ఎన్నంటే అన్ని వస్తూనే ఉంటున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంకా 1.5 మంత్ దాకా ఇంకా మ్యారేజ్ ఉన్నాయి. అదే స్టాక్ కూడా మనకి చాలా స్పెషల్గా వస్తూ ఉంటాయి.
కానీ మనకి మ్యారేజ్తో సీజన్తో సంబంధం లేకుండానే సేల్ అయిపోతుంటాయి.
సంబంధం లేదు. ఇంకోటి చెప్తున్నాను, మన CBRలో నెక్స్ట్ వచ్చే 25thకి ఒక సెలబ్రేషన్ ఉంది. దానికైతే ఇంకా స్పెషల్గా చూపిస్తాను. స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి మే 25th రోజుని.
ఓకే
చూడండి ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో.
ఓకే,
చూసారు ఎన్ని కలర్స్ వచ్చినాయో, డిజైన్స్ కలర్స్ అలా మారుతూనే ఉంటాయి మనకి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే. చూడండి మనకి ఈ గోల్డ్ జరీలోనే రేసంలో వస్తుంది, మీడియం బార్డర్లో, అది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇలా చూడండి మనకి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి సారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది.
బాటిల్ గ్రీన్ అండి.
చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. మీడియం బార్డర్లో వచ్చినాయి చూడండి. ఇదో కలర్ కాంబినేషన్. ఇలా చూడండి ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లోనే వస్తున్నాయి. చూడటానికి హెవీగా ఉంది, ఆల్ ఓవర్ వచ్చింది, బ్రొకెట్ డిజైన్ వచ్చింది కదా, కొంచెం హెవీగా ఉంటుంది అనుకుంటారు. లైట్ వెయిట్లోనే వస్తున్నాయి ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 1900,
1900.
1900లో ఇస్తున్నా. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం మన CBRలో కొరవలేదనమాట. ఎన్ని కావాలితే అన్ని వస్తానే ఉంటాయి. ఎవ్రీ సండే వేలల్లో పట్టు చీరలు ఇస్తా. ఏదో 10 చీరలు చూపించి లేవు అని చెప్పడం ఉండదు. మన CBR అంటే పట్టు చీరల సముద్రమే. మీరు వచ్చే కొలది అడిగే కొలది ఇస్తానే ఉంటా. ఈ ఒక్క వారం కాదు, ప్రతి వారం ఇస్తా. ఇవన్నీ కూడా 1900లో ఇస్తున్నా చూడండి. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు.
కానీ మంచిగా మీడియం బార్డర్తో వచ్చాయి.
ఇవన్నీ మీడియం బార్డర్తో డిజైన్ కూడా చూడండి, హెవీగా కాదు, స్మాల్ డిజైన్తో వచ్చింది, లైట్ మీనాతో.
వీవింగ్.
ఇలా ఇవన్నీ కూడా మనకి 1900.
ఇంకా ప్రతి వారం చెప్తూనే ఉంటామండి, రీసెల్లర్స్ అయితే చాలామంది తీసుకెళ్తూ ఉంటారు.
ఆల్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తారు మనకి.
అట్లా కూడా తీసుకోవచ్చు కావాలంటే, అలా కూడా మీరు తీసుకోవచ్చు.
మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. రీసెలర్స్ డైరెక్ట్ ఏంటంటే ఒక్కసారి వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం ఇంకా రావట్లేదు మన దగ్గరికి, ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు. అంటే క్వాలిటీ రేట్స్ అన్నీ చూసుకున్నారు డైరెక్ట్ ఇంకా ఆన్లైన్లోనే. ఇందులో 1600లో 10 చీరలు, 2000లో 10 చీరలు అని టకటక బుక్ చేసుకుంటున్నారు.
అవును.
వెంటనే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి బస్కు కొరియర్లోనే పంపించేస్తున్నాం. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి 1900, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు ఎంత స్టాక్ వచ్చిందో. జస్ట్ వీడియోలో అయితే మనకు 20-25 సారీ చూపిస్తా. చూడండి ఇంకా మనకి రేషం పట్టులోనే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది చూడండి, కొంచెం లెంతీ బార్డర్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్లో
లైట్ బ్లూ అండి కలర్, చాలా బాగుంది.
చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది. ఇలా చూసుకోవచ్చు సారీ
అచ్చా, మాది 15,000 రేంజ్లో ఉన్నట్టే ఉంది.
ఆ రేంజ్లోనే ఉంటాయి. మెయిన్ డిజైన్స్ మన CBRలో డిజైన్స్ ఇస్తాను మెయిన్. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్.
మీకు ఆ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నది చాలా హైలైట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి ఆ జరీ ఫినిషింగ్ కూడా మనకి ప్యూర్ చూసినట్టే అనిపిస్తుంది అనమాట.
అలాగే ఉంది.
అంత బాగుంటాయి. అంటే మనకి 1000 1500లో అంటే ఇమిటేషన్ పట్టులో చాలా ఇస్తాను, కానీ మనం పవర్లూమ్ సారీ ఇచ్చినా సరే మనకు ప్యూర్ ఫినిషింగ్లో ఉంటుంది. ఎందుకంటే మన ఓన్ వివర్సం కాబట్టి, మన చేతిలో పని కాబట్టి కాంప్రమైజ్ కాకుండా నీట్గా చేస్తాం వర్క్ అంతా కూడా.
ఫినిషింగ్ మీరైతే మెయిన్ అది చూడాలండి, క్వాలిటీ చూడండి అసలు ఎలా ఉంటుందో.
అదే ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. ఇంత మంచి సారీస్ ఇస్తాను 5000 6000 అని చాలామంది అనుకుంటారు.
ఈ కలర్ కూడా
మన దగ్గర మాత్రం మగ్గం ధరకే ఇస్తాం. ఎందుకంటే రీసేలర్స్ వచ్చి మన దగ్గర తీసుకుంటున్నారంటే మనం ఎలాగ ఇస్తున్నాం అన్నది అర్థమవుతుంది మీకు.
అర్థం చేసుకో.
ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా.
2300 రూపీస్లో అండి.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో. కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ చూడండి. ఇలా సారీస్ అయితే మనకి స్టాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి మీకు. అందుకని సండే మ్యాక్సిమం దొరకని వాళ్ళకి వెనస్డే అన్నది మళ్ళీ కొన్ని రీస్టాక్ చేసి చూపిస్తున్నాం మీకు. మ్యాక్సిమం సండేనే రండి, స్టాక్ అన్ని కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా దొరుకుతాయి మీకు. ఇలా 2300లో
2300 అండి.
ఇవన్నీ కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, డిజైన్స్, కలర్స్,
డిజైన్స్ చూడాలి ఫస్ట్ అయితే మెయిన్.
కలర్ కాంబినేషన్ ఇలా చూడండి.
మంచి పింక్ కూడా సేమ్.
మొత్తం కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. యాక్చువల్గా అయితే మనకి మార్కెట్లో ఎక్కడ చూసినా సరే 5000 ప్లస్సే ఉంటాయి ఇవన్నీ. మన CBRలోనే స్పెషల్ రేట్ ఉంటుంది 2300లో.
ఈ లైట్ పీచ్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ ఒకదాని నుంచి నేను ఎలా పెడతానే ఉంటా చూడండి సారీస్ అన్నీ కూడా,
అంటే ఒక డిజైన్ ఒక కలర్ నచ్చేలోపు మళ్ళీ ఇంకొకటి దాన్ని మించి కనపడుతుంది.
ఇంకొకటి వస్తానే ఉంటుంది. చూసారు ఎంత స్టాక్ ఉందో, ఎన్ని కలర్స్ ఉన్నాయో, కాంబినేషన్స్, మెయిన్ కాంబినేషన్స్ ఇవన్నీ చూడండి. బ్రైడల్ వచ్చే కాంబినేషన్స్ అన్నీ కూడా
అసలు ఆ నేత వీవింగ్ కూడా చాలా సాఫ్ట్గా జరీ అనేది బాగుంటుంది.
ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం. అది కూడా మన CBRలో ఫ్రీ షిప్పింగ్. బాబా బాబా, ఇది గోల్డ్ శారీలోనే మీనా బుట్టతో ఇచ్చాడు చూడండి, స్మాల్ ఫ్లవర్ మీనాతో.
ఈ చీరలు ఓకే,
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్స్.
ఎంత బాగుందో చూసారా.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇది ఒక ప్యాటర్న్, ఇందులో కలర్స్ డిజైన్స్.
మీ మీద కంప్లైంట్ కూడా ఉంది, ఎందుకంటే ఈ డిజైన్స్ చూసి ప్యూర్ కొనట్లేదంట ఎవరు.
మనం అందరూ ప్యూర్ కొనలేరు కదా, 20,000 30,000 పెట్టి ఈ టైప్లో కొనలేరు.
ఎందుకని డబ్బులు ఖర్చు చేయడము,
అందరికీ అందుబాటులో ఇవ్వాలని మన CBR ఒక నిర్ణయించుకుంది. అందుకని ఇన్ని చీరలు ఇస్తున్నాం, ఈ బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం.
అచ్చుగుద్దినట్టు అట్లాగే ఇస్తున్నారు.
ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా స్పెషల్గా వస్తుంది. ఇది చూడాలి, ఎన్ని వెరైటీస్ వచ్చినాయి అంటే టిష్యూలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇలా ప్లే ఇలా ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినా ప్రతి డిజైన్లోనూ కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ట్రెండింగ్ పట్టు చీర.
అందుకని ఒక్కొక్కటి చూపిస్తున్నా. ఇది ఒకటి చూడండి, ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నా, అంత మంచి క్వాలిటీ ఇస్తున్నా, మంచి మగ్గం ధరకే పట్టు చీరలు ఇస్తున్నా. చూసారు ఎంత మంచి చీరలు చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 2300లో.
2300 రూపీస్.
ఇలా చూడండి,
ఇందాక కూడా మనకి 2300లోనే ఇచ్చాం.
ఇందాక ఇచ్చింది అది వేరు, ఇది వేరు అనమాటగా.
ప్రైస్
ప్రైస్ అయితే మనకి సేమ్.
డిజైన్స్ వేరు కానీ.
ఇవన్నీ కూడా మనకి 2300లో. మీకు డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాం కదా, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
సో ఇందులో సెలబ్రిటీ లుక్తో ఉన్న పట్టు చీరలు వచ్చాయండి, చూడండి ఒక్కసారి.
ఇలా చూడండి, ఇలా చాలా బాగా వచ్చింది శారీస్ అన్నీ కూడా.
అంటే తక్కువ బడ్జెట్లో పవర్లూమ్లో తయారు చేయించినా కూడా ఇంత క్వాలిటీ తీసుకురావాలి అది.
యాక్చువల్గా పవర్ లూమ్లో అంటే మనకి టోటల్గా మిక్స్ వస్తుంది, దానివల్ల ఫినిషింగ్ కనిపించదు.
అవును,
మనకు పవర్ లూమ్లో వచ్చే రేసంనే మనం కొంచెం మంచి క్వాలిటీ తీసుకుని చేస్తూ ఉంటాం అనమాట.
అందుకే ఈ సాఫ్ట్నెస్ ఉంటుంది ఇక్కడ.
ఇలా చూడండి, అంటే మనం వేరే చోటకి వెళ్ళి తేవం కాబట్టి, మన ఓన్ వీవర్స్ కాబట్టి మనం దగ్గరుండి చేసుకుంటాం ఇవన్నీ కూడా. దానికోసం మనం ఎవ్రీ వీక్ ఇన్ని సారీస్ ఇవ్వగలుగుతున్నాం, ఇంత కలెక్షన్ కొత్త డిజైన్స్ కూడా ఇవ్వగలుగుతున్నాం మనం.
ఎవ్రీ వీక్ దాదాపు ఒక 3 ఇయర్స్గా ఇస్తున్నారు ఇప్పుడు మనకి.
ఇలా చూడండి, 3 years 4 years అయిపోతుంది.
4 ఇయర్స్ బోర్ కొట్టకుండా మాకు
నెక్స్ట్ అది కూడా ఓన్లీ పట్టు చీరలు ఎవ్రీ వీక్ ఇవ్వటం.
పట్టు చీరలే. అవును.
చాలామంది లెవెండర్ల కోసం చాలామంది అడుగుతున్నారు. దానికి ఒక డేట్ పెట్టిన 25th మే మన CBRలో ఒక సెలబ్రేషన్ ఉంది. ఆ రోజైతే ఓ లెవెండర్లు ఇంకా డిఫరెంట్ వెరైటీస్, కస్టమర్స్ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నీ ఉంటాయి మే 25thని.
ఓకే.
చూడండి, ఇప్పుడైతే మనకి సారీస్ అన్నీ వస్తున్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి 2300లో. అలా చూసారు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, అన్ని డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు జస్ట్ వీడియో కోసం అన్ని రకాలు చూపిస్తున్నాను.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వన్ ఏంటి, ఇంకా కొత్త కొత్తగా కొత్త డిజైన్స్. ఇది చూడండి, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బాడీ డిజైన్ కూడా మనకి కొత్త డిజైన్స్ అనమాట. ఇలా మంచి కాంట్రాస్ట్లోనే చాలా డిఫరెంట్గా వచ్చినాయి. బార్డర్ డిజైన్ కానీ పళ్ళు కానీ మీకు మంచి కాంబినేషన్స్. ఇది ఒక డిజైన్ చూడండి, ఇది కూడా కొత్త డిజైన్సే. అంటే పట్టు చీరల్లో కూడా వారం వారం కూడా మనం పట్టు చీరలు వేస్తున్నా కూడా కాంబినేషన్స్ డిజైన్స్ మాత్రం చాలా కొత్తగా వస్తాయి.
అదే
ఇది చూడండి, ఈ కాంబినేషన్ సేమ్ డిజైన్లోనే ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా చాలా వెరైటీస్ వచ్చినాయి.
ఇలా చూడండి ఎన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయో. మళ్ళీ ఆ డిజైన్లో కూడా కలర్స్ ఇస్తున్నాం. ఈ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఇంత కొత్త చీరలు ఇస్తున్నాం, ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం. 6,000 7,000 అనాలి, ఆ రేంజ్లో ఉంటాయి. ఆ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా ఆ ఫినిషింగ్లో ఉంటాయి. కానీ మన CBRలో మగ్గం ధరే 2500లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే,
మన
చూడండి కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో దీంట్లో.
దగ్గర ఏంటంటే స్పెషల్ సింగిల్ సారీ తీసుకున్నా బల్క్లో తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. చూడండి ఇవన్నీ కూడా మనకి 2500లో. కలర్స్ డిజైన్స్ ఎన్ని వచ్చినాయి చూడండి.
2500.
2500లో ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి తలంబ్రాల చీరలో మంచి కాంబినేషన్లో వచ్చింది చూడండి. ఇది స్పెషల్గా ఈ డిజైన్ అయితే చాలా బాగుంది.
కలర్ స్పెషల్గా ఉంది.
లాస్ట్ టైం వచ్చింది కానీ తక్కువ వచ్చినాయి, 3 పీసెస్ ఎన్నో వచ్చినాయి. శాంపిల్కి తెప్పించినాం లాస్ట్ టైం. ఈసారి కూడా ఒక 10 పీసెస్ దాకా వచ్చినాయి ఆ డిజైన్లో.
ఓకే,
ఇలా చూడండి ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం. ఇలా కలర్స్ మనకి ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి 2500. చూసారా ఎంత స్మాల్ డిజైన్, చాలా ఎక్సలెంట్ ఉంది సారీ. ఇది చూడండి తలంబ్రాల చీరలు కూడా బాగా వచ్చినాయి మన దగ్గర.
ఆఫ్ వైట్ తలంబ్రాల చీర.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇలా చూడండి ఎన్ని వచ్చినాయో చూసారా, ఎన్ని సారీస్ ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి యాక్చువల్గా చూడాలంటే 5 ప్లస్లో ఉండే సారీస్ అన్నీ కూడా మనం 2500లోనే ఇస్తున్నాం. చూడండి ఈ సారీ అన్నీ కూడా మనకి టిష్యూ కాకుండా రేసంలో ఎక్కువ వచ్చినాయి. అది కూడా మనకి ఇలా కుట్టు బార్డర్లో డిజైనర్ బార్డర్ చూడండి, బార్డర్ చాలా బాగా వచ్చింది, కంచి బార్డర్. బాడీ డిజైన్ అయితే డిఫరెంట్.
ఓకే, ఎంత బాగుందో చూసారా అసలు చీర కలర్ కాంబినేషన్.
మీకు చాలా అంటే చాలా వచ్చినాయి సారీస్ ఈసారి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. నేను కింద బ్రైడల్ చూస్తున్నట్టే ఉన్నాయి నాకు, పట్టు సెక్షన్లో బ్రైడల్ సెక్షన్లోకి వెళ్ళి చీరలు చూస్తున్నట్టే అనిపిస్తుంది. సేమ్ డిజైన్స్ ఉన్నాయి, 20,000 22,000 ఆ రేంజ్లో ఉన్నాయి. అంత స్పెషల్గా ఉన్నాయి చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా బాబా ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మళ్ళీ 7000 ఆ రేంజ్లో ఉంటాయి. మన CBRలో మాత్రం 2800కి ఇస్తున్నాం. చూడండి కలర్ కాంబినేషన్స్, ఆ బార్డర్ ఫినిషింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
2800లో వస్తాయండి ఈ చీర.
2800కి, అది కూడా మన CBRలో ఫ్రీ షిప్పింగ్. చాలామంది ఇప్పటికి ఇంకా అడుగుతూనే ఉంటున్నారు, CBR ఎక్కడ, CBR ఎక్కడ అని. మన హైదరాబాద్లో SAROORNAGAR mini tank bund కింద లైన్లో వస్తుంది, కోదండరామ్ నగర్ చూడండి. ఇవన్నీ కూడా మనకి 2800లో. ఇలా మీకు కలర్స్ డిజైన్స్లో అయితే ఇవన్నీ డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. మీకు బార్డర్స్ కానీ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి 2800లో. ఇలా డిజైన్స్ అయితే మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇలా కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు ఇలా పేస్టల్లో, దానికోసం ఎక్కువ వచ్చినాయి అవి. ఇలా ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నా. ఇలా చూడండి,
2800లో వస్తుంది.
చూడండి ఇవన్నీ బ్రైడల్లే, కంచి ఫినిషింగ్ టిష్యూలోనే బ్రైడల్లో చూడండి.
టిష్యూ.
ఇది బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. డిజైన్స్ అయితే మాత్రం నిజంగా చెప్తున్నా 2025లో బ్రైడల్ కలెక్షన్లో వచ్చిన డిజైన్సే ఉన్నాయి. సారీ ఫినిషింగ్ కానీ ఆ బార్డర్కి మ్యాచింగ్ కానీ ఇది చూడండి, బా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. మంచి లైట్ వెయిట్లో వచ్చినాయి శారీస్ అన్నీ కూడా. డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇలా ప్రతి సారీ కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్స్ అయితే ఇంకా బాగున్నాయి.
ఒక్కొక్క డిజైన్ చూడండి, వెడ్డింగ్ కలెక్షన్కి అస్సలు ఏమాత్రం తీసుకోలేదు.
యాక్చువల్గా అయితే ఇదే సేమ్ డిజైన్ కింద మనకి ప్యూర్లో తీసుకుంటే 20,000 నుంచి 25,000 30,000 కూడా ఉన్నాయి సేమ్ డిజైన్స్లో. కానీ మన CBRలో మాత్రం చాలా స్పెషల్గా ఇస్తాం. సేమ్ డిజైన్స్ కూడా మన బడ్జెట్ రేంజ్లో తయారు చేస్తాం. ఇదైతే మాత్రం యాక్చువల్గా మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, సేమ్ డిజైన్స్ సేమ్ ఫినిషింగ్లో 7,000 to 8,000 9,000 దాకా ఉంటాయి. మన CBRలో చాలా స్పెషల్గా 2800లోనే ఇస్తున్నాం.
2800లో.
800లోనే. ఇది చూడండి సారీ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కానీ ఇలా ఎన్ని సారీస్ వచ్చినాయో ఇదొకటి చూడండి. 2800కి ఇంత మంచి సారీస్ వస్తున్నాయి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. మనకి ఎవ్రీ వీక్ కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా వస్తూనే ఉంటుంది. మన CBRలో May 25th అయితే మాత్రం ఒక సెలబ్రేషన్ ఉంది. దానికైతే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తాను. స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి. కొత్త కొత్త కలెక్షన్లు అన్నీ ఇస్తా. లెవెండర్ చాలామంది అడుగుతున్నారు. May 25th అయితే కంపల్సరీ ఇస్తా. అలా ఇవైతే మాత్రం చూడండి 2800లో ఇస్తున్నా. ఇలా ఎన్ని శారీస్ ఉన్నాయో జస్ట్ మనం వీడియోలో ఒక 20-25 శారీ చూపిస్తూ ఉంటా. స్టాక్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి డిజైన్లోని కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇప్పటిదాకా మనకి బ్రైడల్ కలెక్షన్లోని రేషం పట్టులో చాలా చూపిస్తున్నాం. లైట్ వెయిట్ కూడా 3 వీక్స్ నుంచి మనం పెట్టలేదు. చాలామంది లైట్ వెయిట్లో కావాలని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం ఒక 200 పీస్ అయితే తెప్పించేసిన. మంచి గ్యాప్ బార్డర్లో లైన్స్
బాగుందో చూసారా, మంచిగా పికాక్స్, ఆ కలర్ కూడా.
డిఫరెంట్. నేను జస్ట్ శాంపిల్కి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నా. కలర్స్ ఇందులో చాలా ఉంటాయి. సేమ్ డిజైన్లో కలర్స్ చాలా ఇస్తా. ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్ చూడండి. పైన కొంచెం గ్యాప్ బార్డర్ ఇచ్చేసి పైన కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇస్తాడు. అదొకటి, అందులో కలర్స్ ఉంటాయి. ఇంకొకటి ఇస్తున్నా చూడండి. కింద వచ్చేసి స్మాల్ డిజైన్, స్మాల్ బుటీస్తో వస్తుంది ఇది. ఇదొక డిజైన్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మీకు చూసుకోవచ్చు. ఇలాగా ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 1800.
1800 రూపీస్ అండి.
మీరు మార్కెట్ ఎక్కడైనా చూడొచ్చు, 4000 4500 ఉంటాయి. మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఓన్లీ 1800కి ఇస్తా. ఇందులో కూడా మనకి 200 పీస్ అయితే వచ్చినాయి. 4 డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్ వచ్చింది, ఆ గ్యాప్ బార్డర్లో అదొక డిజైన్ వచ్చింది, స్మాల్ బుటీ స్టైల్లో వచ్చింది బార్డర్లో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800కే ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. చూసారు ఎంత ఉందో? ఇవన్నీ కూడా 1800. ఇలా చాలా స్పెషల్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. ఇదేంటంటే మనకి లైన్స్ ఇచ్చేసి మధ్యలో మీనా బుటాతో, ప్లస్ ఏంటంటే ఇందులో మనకి గోల్డెన్ జరీ వస్తుంది, కాపర్ జరీ కూడా వస్తున్నాయి.
ఓకే.
ఇలా చూడండి కాంబినేషన్స్ చూడండి, డిజైన్ చూడండి. ఇలా మన బాడీ పార్ట్ అంతా కూడా చూసుకోవచ్చు. మనకి లైన్స్ ఆ బుటీస్ చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇందులో ఏంటంటే పత్తి లైట్ వెయిట్ సారీ అంతా మనకి లైట్ వెయిట్ ఇస్తున్నా మీకు.
లైట్ వెయిట్లో.
ఇలా కలర్స్ చాలా అంటే చాలా వచ్చింది మీకు ఇందులో. ప్రతిసారి కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఓ 5-6 కలర్స్. ఇప్పుడు ఇలా మీనా బుట్టలో ఇది ఒక 5-6 కలర్స్ మీకు ఎన్ని వచ్చినాయంటే మీకు అన్నీ చూపిస్తా చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా CBR అంటే సండే, సండే అంటే CBR అన్న టైప్లో ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా పర్చేలు ఇస్తాం. రేట్స్ కూడా మనం మగ్గం ధరలకే ఇస్తాం. ఎందుకంటే ఎవ్రీ సండే కొత్త కొత్త కలెక్షన్ ఇస్తా, డిజైన్స్ కొత్తవి వస్తున్నాయి, రేట్లు కూడా మనకి మగ్గం ధరలకి ఇస్తాం. చూసారు ఎంత మంచి సారీ చూపిస్తున్నా. యాక్చువల్గా ఈ మార్కెట్లో ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా అని చెప్పేసి 5000 ఆ రేంజ్లో ఉంటాయి. మన CBRలో మాత్రం మగ్గం ధరలకే, అది కూడా 2300లో.
2300 rupees.
Stock అయితే మాత్రం చాలా వచ్చినాయి చూడండి. ఇలా ఎన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లోనే వస్తాయి. ఇవే కాదు, మన CBR అంటే బ్రైడల్ కలెక్షన్కి చాలా స్పెషల్. ఎందుకంటే ఎవ్రీడే కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది మీకు. అందులో కూడా మనకి స్పెషల్ ఆఫరు అప్ టు 50% దాకా డిస్కౌంట్ ఉంటాయి. ఇవి చూడండి మీకు ఎంత స్పెషల్గా ఉన్నాయో, ఎన్ని సారీస్ వచ్చినాయో. కొత్త రకం కొత్త డిజైన్స్ ఇవ్వటమే కాకుండా క్వాంటిటీ కూడా మనం ఇస్తాము. మనకి 100 పీసెస్ అలా ఉంటాయి మినిమం. ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం.
2300 rupees.
మీరు ఇలా చూసుకోవచ్చు డిజైన్స్. ఇలా కొత్త కొత్తగా వచ్చా చూడండి ఎన్ని వచ్చినాయో.
So బోలెడ్ అనే డిజైన్స్ అయితే ఉన్నాయండి.
మీకు ఎలా ఓపెన్ చేసి పెడతానే ఉంటాం. ఇవే కాదు, ఇంకా జస్ట్ మన వీడియో కోసం ఇన్ని పెడుతున్నా కానీ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా 2300లో.
2300 రూపీస్.
ఇలా చూసుకోండి ఎన్ని సారీస్ ఉన్నాయో చూసారు కదా. ఇవే కాదు, ఎవ్రీ సండే కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. మీరు మ్యాక్సిమం నేను చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు అయిపోయినాయి అప్పుడే అయిపోయినాయి అని అంటారు మండే వచ్చి. ఎందుకంటే సండే మ్యాక్సిమం స్టాక్ అయిపోతూనే ఉంటుంది. మ్యాక్సిమం స్టోర్కి వచ్చేలాగా చూసుకోండి. కొత్త కొత్త వెరైటీస్ అంటే, ఎందుకంటే వీడియో కాల్లో మనకు ఒక కలర్ కనిపిస్తుంది, అదే స్టోర్కి వచ్చేదానికి ఒకటికి మించి ఇంకోటి తీసుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా ఫ్యాన్సీలో ఆఫర్స్ ఉంటాయి, బ్రైడల్ ఆఫర్స్ ఉంటాయి, అన్నిట్లోనే ఆఫర్స్ ఉన్నాయి. స్టోర్కి వచ్చేలా చూడండి ఇవన్నీ కూడా.
అది సో ఇలా అనమాట ఈ వీక్ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.